గుమ్మల దెబ్బలో బాలిక మృతి అది గంజాయి మోకల పని అని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు ఆయన గుమ్మడి దిబ్బలో బాలిక మృతిపై సంతాపాన్ని వ్యక్తం చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షణించాయని గంజాయి అల్లరి మోకల రోజు రోజుకి రెచ్చిపోతున్నారని ఆయన పేర్కొన్నారు ఇలాంటి సంఘటనలు జరుగుతున్నా ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తుందని ఇది మంచి చర్య కాదని ఆయన తెలిపారు కోవూరు నియోజకవర్గానికి సంబంధించి కాలనీలో చిన్న బిడ్డ మైనర్ బాలిక మీద ఈరోజు కొంతమంది గంజాయి మత్తులో దుర్మార్గమైనటువంటి ఘోరమైనటువంటి నేరానికి పాల్పడడం ఈరోజు ఆ బిడ్డ చనిపోవడం జరిగింది వాస్తవానికి ప్రసన్న నాతో మాట్లాడి నియోజకవర్గంలో ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది మేము అందుబాటులో లేక సమీప బంధువులు చనిపోవడంతో అక్కడ ఉన్నాను మీరు వెళ్ళి ఆ కుటుంబాన్ని ఓదార్చి ధైర్యం చెప్పండి నేను వచ్చిన తర్వాత మరలా ఆ కుటుంబాన్ని కూడా వెళ్ళి కలుసుకొని అన్ని విషయాలు కూడా వాళ్ళు చర్చించి అన్ని విధాల అండగా నిలుస్తాను అని చెప్పి చెప్పి ఆయన చెప్పిన మీదట మేమందరం కూడా ఈరోజు వచ్చి ఆ బాధిత కుటుంబాలకు సంబంధించి కుటుంబ సభ్యులని పరామర్శించడం జరిగింది ఈరోజు గంజాయి గడ్డగా మారిపోయిందని చెప్పి చెప్పి దానికి సంబంధించి ఏమి చేయకుండా ఆ బిడ్డను తీసుకొని మీరు హాస్పిటల్లో పెట్టి అక్కడి నుంచి నెల్లూరు హాస్పిటల్లో పెట్టి అక్కడి నుంచి ఆ బిడ్డ కనీసం పాయిజన్ తీసుకుంది అనేటువంటి కేసులో ఉన్నా కూడా వాళ్ళు స్టమక్ వాష్ చేయలేదని బాధపడుతున్నారు ఏమీ చర్యలు తీసుకోకుండా ఈరోజు దానికి సంబంధించినటువంటి దాంట్లో మీరు హడావిడిగా ఈ ప్రభుత్వము సరిగ్గా పనిచేయలేదు పోలీసులు సరిగ్గా పనిచేయలేదు దానికి కారణం ఈరోజు ఆ బిడ్డ తను చాలించింది వాళ్ళు చెప్పేటువంటి దాన్ని బట్టి మేము మాట్లాడుతున్నాం మాకు తెలియదు ఎందుకంటే వాస్తవాలు ఆ రోజు మేము లేను కాబట్టి ఉన్నటువంటి వాటికి సంబంధించి ఆ కుటుంబ సభ్యులు చెప్పేటువంటి విషయం ఆ అమ్మాయి తండ్రి తాత చెప్పినటువంటి విషయాల ప్రకారం ఆస్పత్రి వర్గాలు పట్టించుకుని ఉంటే మేము బ్రతుకుండే వాళ్ళం మా బిడ్డ అని చెప్పి కాబట్టి ఈ రోజు ఇక్కడికి వస్తే అసలు అగమ్య గోచరంగా లైటు లైట్లు లేవు పట్టపగలు పాపం ఆ బిడ్డను తీసుకెళ్లారు ఎవరన్నా తెసుకెళ్ళినా దిక్కులేదు రేపు మేము ఎట్ట సంసారం చేయాలా ఏ విధంగా కాపురం చేయాలా ఈరోజు వాళ్ళని బలవంతంగా ఒక ఇద్దరు మోటార్ బైక్ మీద అంటే ఎంత ధైర్యం ఉండాలా అటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో వ్యవస్థ ఏం పనిచేస్తుంది శాంతి భద్రతలు అనేటువంటివి రాష్ట్రంలో అసలు ఉన్నాయా ఈ జిల్లాలో పనిచేస్తున్నాయా అర్థం కానిటువంటి పరిస్థితి తయారైంది మీకు ఎంతసేపటికి ఉన్నటువంటిది ఏంటి పేదవాడి గురించి పట్టించుకోరు పేదవాడి మీద అఘత్యం జరిగితే పట్టించుకోరు మైన చంపేస్తే పట్టించుకోరు ఎక్కడన్నా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అంటూ వాళ్ళ మీద దాడులు దాన్ని ప్రోత్సహించడం వాళ్ళ మీద దాడులు జరిపించడం ఉమ్మడి రెడ్డి కాదు కాబట్టి ఖచ్చితంగా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు దీని గురించి వాకప్ చేయడం జరిగింది రోజు దాని మీద కథనాలు వచ్చాయి మీడియాలో కథనాలు వచ్చాయి పత్రికల్లో కథనాలు వచ్చాయి అనేటువంటిది సాక్షిలో కథనం రాగానే సాక్షికి సంబంధించినటువంటిది అంటూ వాళ్ళకి సంబంధించి ఒక కథనం వచ్చిందని చెప్పి దాని మీద ఖండన మేము చెప్పేది మేము చెప్పేటువంటి పత్రికల యొక్క స్వేచ్ఛ రాస్తాయి పత్రికలు అనేక సందర్భాలు అనేక పత్రికలు రాస్తాయి ఆ రాసినటువంటి దాంట్లో నిజాల గురించి మీరు నిగుదార్చాల్సింది పోయి మీకేమో సంబంధం లేనట్టుగా ఇప్పుడు వాళ్ళు చెప్పేదానికి మీరు సమాధానం చెప్పండి ఆవేదన ఆవేశం అనేక రకాలైనటువంటి విషయాలు ఈరోజు వాళ్ళు మాకు చెప్పడం జరిగింది అంటే దీనికి సంబంధించి మేము ఏదో రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికో లేదా రాజకీయంగా కుటుంబ ప్రభుత్వం మీద విమర్శలు చేయడానికో అనేటువంటి విధానం కాకుండా ఈరోజు జరిగినటువంటి సంఘటనలు ఒకసారి పరిశీలిస్తే వాళ్ళు చెప్పేటువంటి మాటల్ని ఆలకిస్తే ఎక్కడా కూడా ఈ ప్రభుత్వం పేదవాడిని కానీ సామాన్యుడిని కానీ పట్టించుకునేటువంటి పరిస్థితుల్లో లేదనేటువంటిది యథార్థమైనటువంటి విషయం అని చెప్పి చెప్పి తేలిపోతుంది ఎందుకంటే పోయిన శుక్రవారం దాదాపుగా ఎనిమిది రోజుల క్రితం ఆ అమ్మాయి మీద దాడి జరిగింది ఏ విధంగా జరిగింది ఎలా జరిగింది అనేటువంటిది పోలీసు విచారణలో తేలిన ఎఫ్ఐఆర్ కాపీలోనే ఆ వ్యక్తులు ఆ పిల్లలు మైనర్ పిల్లలు తీసుకొచ్చి వాళ్ళు ఆ అమ్మాయి చేత బలవంతంగా పాపం ఆ పాయిజన్ తాగించి ఆ అమ్మాయిని చంపివేయడానికి ఒక ప్లాన్ రచించారు దాని తర్వాత ఈరోజు పోలీసుల వెర్షన్ వేరుగా ఉంది పోలీసులు ఏం చెప్తున్నారు మాకు ఆ అమ్మాయి మీద అగత్యం జరిగిందా మరొకటి జరిగిందా మరొకటి జరిగిందా అనేటువంటిది మాకేమి తెలీదు మాకు వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారమే మేము తీసుకున్నాము అని అన్నారు పేద కుటుంబమైనా పరువు కలిగినటువంటి కుటుంబాలు ఉంటాయి వాళ్ళు దానికి సంబంధించి పోలీసుల మీద నమ్మకంతో ఇదిగో ఈ విధంగా జరిగింది దీని మీద విచారణ చేయండి అని అంటే దాని మీద విచారణ చేయకుండా ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నారు ఇది కేవలం గంజాయి మత్తులో జరిగినటువంటి హత్య గంజాయి మత్తులో జరిగింది గంజాయి మాఫియా ఈ రోజు ఏదైతే ఉందో ఇది గంజాయి అడ్డగా మారిపోయింది ఈ రాష్ట్రం దీనికి సంబంధించి ఈ రోజు ఇది బాలికకు సంబంధించినటువంటి హత్య ఒక ఉదాహరణ మీరు దాని మీద దృష్టి పెట్టకుండా దాని మీద దృష్టి సారించకుండా ఏదో ఒక విధంగా దీనికి సంబంధించి మేము వస్తున్నామంటే ఒక పది మందిని గుమ్ముకోవడం దానికి సంబంధించినటువంటి దాంట్లో మీకు ఎందుకు అంత తాపత్రయం ఈ ప్రభుత్వం ఎందుకు అంత తాపత్రయం పడుతుంది ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు ఎందుకు ఆ విధంగా వ్యవహరిస్తున్నారు మేము వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్తే మీకు వచ్చేటువంటి నష్టం ఏంటి ఎందువల్ల మీరు మమ్మల్ని అటగించాలని చూసారు అటువంటి వాటికి భయపడేటువంటి వాళ్ళం కాదు నేను గానీ ప్రసన్న కానీ మేము ఉడతబెదిరింపులకు భయపడేటువంటి వాళ్ళం కాదు ఏదైనా సరే ధైర్యంగా మోటుకోగలిగినటువంటి వాళ్ళం ఆ సత్తా ధైర్యం ఉండేటువంటి వాళ్ళం పేద కుటుంబాలకి ప్రభుత్వం అన్యాయం జరిగితే వాళ్ళకి అండగా నిలవడానికి ఆలోచన చేసేవాళ్ళం నిలిచేటువంటి వాళ్ళం దాంట్లో ఏమి రాజీ విషయం మా బిడ్డకు సంబంధించినటువంటి దాంట్లో సరైనటువంటి వైద్యం అందలేదు కాబట్టి మా బిడ్డ చనిపోయిందని మాట్లాడుతున్నారు సమాధానం చెప్పండి లేదా బిడ్డకు సంబంధించినటువంటి దాంట్లో మూడు రోజులు కంబు ఉండి స్టమక్ అప్సెట్ అయ్యి స్టమకు వాష్ చేయకుండా కిడ్నీలు దెబ్బతన్నాయని చెప్పి చెప్పి మాట్లాడి ఈ రోజు ఆ బిడ్డ చనిపోయిందని చెప్పి చెప్పినారు చూస్తే కళ్ళ వెంబడి నీరులు వచ్చేటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి ముక్కు పచ్చలారన్నటువంటి ముద్దు బిడ్డ పన్నెండు సంవత్సరాల వయసు రోజు అటువంటి అఘాయిత్యాలు జరుగుతుంటే ఈ ప్రభుత్వానికి చేమకుట్టిన ఏంటైనా లేకుండా పేదల గురించి పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తా ఎవరన్నా చేస్తే వాళ్ళ మీద ఎదురుదాడి చేస్తా ఈ రోజు నేను అడుగుతున్నా ఈ కూటమి ప్రభుత్వ పెద్దలను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా హోం మంత్రిని అడుగుతున్నా ఉప ముఖ్యమంత్రిని అడుగుతున్నా ఆ కుటుంబానికి జరిగినటువంటి ఆ బాధను ఎవరు తెరుస్తున్నా దాని కారణం ఎవరు దాని కారకులు ఎవరు దీనికి సంబంధించి ఎవరు బాధ్యత వహించారు రోజు వాళ్ళకి జరిగినటువంటి దానిలో ఒక బిడ్డని సాయంకాలం సమయంలో చేతులు కట్టేసి తీసుకెళ్లిపోయి ఆ ప్రజాత బలవంతంగా విషయం తాగించేటువంటి పరిస్థితి ఏర్పడితే దాన్ని పట్టించుకోకపోతే ఈరోజు ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటా దాని గురించి కాలయాపన చేస్తా పరిశీలించడానికి వస్తే మా మీద ఏదో మమ్మల్ని ఎదురు తిరగాలి మా మీద దాడులు చేయాలి ఆలోచన ఆలోచన చేస్తున్నారండి మీకు ఎందుకు అంత ఉత్సాహంగా అనిపిస్తుంది మీరు ఎందుకు ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారు మీరు ఎందుకంత మా మీద మేము వచ్చి ఈరోజు ఆ కుటుంబానికి అండగా నిలుస్తామని చెప్పి చెప్తే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి దాని ప్రకారం నియోజకవర్గానికి సంబంధించి మాజీ శాసనసభ్యులు ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వీళ్ళందరూ ఆలోచనల ప్రకారం మేము వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శిస్తే మీకు వచ్చినటువంటి నష్టమేంటి కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది పేదల పక్షాన పోరేటువంటి పార్టీ అధికార పక్షాన ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన్ని నిలబడేటువంటి పార్టీ తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కుటుంబానికి జరిగినటువంటిది ఏదైతే ఈ కుటుంబానికి పాపం ఆ బిడ్డ లేనటువంటి లోటుందో దాన్ని తీర్చడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం అండగా ఉంటాం ప్రసన్న అండగా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటాడు మేమందరం అండగా ఉంటాం స్థానికంగా ఉండేటువంటి నాయకులు ఉంటారు తప్పనిసరిగా ఆ కుటుంబానికి సంబంధించి న్యాయస్థానాన్ని ఆశ్రయించినా సరే ఆ కుటుంబం మీద ఆ బిడ్డ మీద జరిగినటువంటి అఘాయిత్యానికి బాధ్యులైనటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించేలా చర్యలు తీసుకోవాలి ఇప్పటికైనా నేను ప్రభుత్వాన్ని పోలీసు యంత్రాంగాన్ని కోరేది మీరు దయచేసి మేనమిషయాలు లెక్కించకండి ఎందుకు మాకు అనుమానాలు వస్తున్నాయంటే ఈరోజు మేము వచ్చాం ఇక్కడికి మేము వస్తున్నామంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మమ్మల్ని దాడి చేయడానికి మమ్మల్ని అడ్డుకోవడానికి రావడంతోనే మాకు అనుమానాలు వస్తున్నాయి దాని కారణం ఏంటి ఎందువల్ల వచ్చారు ఎందువల్ల మమ్మల్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారు మీలో పొరపాటు లేకపోతే ఎందువల్ల మీరు మమ్మల్ని అడ్డుకోవాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి ఆలోచన చేశారు కాబట్టి వాటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి పోలీసులు నిష్పక్షపాతంగా దీనిలో ఎక్కడా కూడా దీనికి సంబంధించి ఎవరో చెప్పారు కాబట్టి అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇంకొకరు దీనికి సంబంధించినటువంటి రాజకీయాల పలువున ప్రారంభించారు రాజకీయాలు కాదు మేము చెప్తున్నాం దీని వెనక ఎవరున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఉన్నటువంటి ఆ బాధితుల పక్షాన్ని నిలబడతాం వాళ్ళ తరఫున పోరాటం చేస్తాం ఈ రోజు దీనికి సంబంధించి మీరు సరైనటువంటి చర్యలు పోలీస్ యంత్రాంగం తీసుకోకపోయినా ప్రభుత్వం నిర్ల నిర్లక్ష్యం వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రసన్న ఆధ్వర్యంలో ఆ కుటుంబానికి అండగా నిలిచి అన్ని విధాలా వాళ్ళని ఆదుకునేదానికి మేము మా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ బిడ్డకి పాప ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ బిడ్డ లేని లోటు తట్టుకుని ముందుకు వెళ్లేటువంటి ధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పి చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కళ్ళు తెరవాలి దీనికి సంబంధించి ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోవాలి ఇటువంటి గంజాయి అడ్డాగా మారిపోయే గంజాయి నిశానో ఏమి తీయాలో తెలియనటువంటి దాంట్లో పిల్లలు చేసినటువంటి వాళ్ళు గంజాయి ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నటువంటి మైనర్ పిల్లలు పాపం చనిపోయింది మైనర్ బాలిక అంటే ఈ వ్యవస్థ ఏ విధంగా ఉందంటే ముక్కు పచ్చలారన్నటువంటి బిడ్డలు గంజాయికి బానిసలు అయ్యి నేరస్తులుగా మారుతుంటే వాళ్ళు పాపం పిల్లల్ని చంపేసేటువంటి పరిస్థితి ఉంటే అసలు ప్రభుత్వం ఉందా అసలు వ్యవస్థలు పనిచేస్తున్నాయి అనేటువంటిది అనుమానం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది ప్రభుత్వ వైఫల్యం ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రోత్సహించినటువంటి హత్యగానే భావించాలి గంజాయిని మీరు అరికట్టలేకపోతున్నారు గంజాయి అడ్డాగా మారిపోయింది గంజాయికి సంబంధించి ముఖ్యమంత్రి గారు రోజు ఒక సమావేశం పెట్టి నేను అట చేశాను ఇట చేశాను చెప్పి ముఖ్యమంత్రి గారు హోంమంత్రి గారు మాట్లాడుకుని మీ చంపలు మీ జబ్బులు మీరు చచ్చుకొని వెళ్ళిపోవడం కాకుండా ఈ రోజు జరిగినటువంటి హత్యకు కారణం అనేటువంటి అన్వేషించండి భవిష్యత్తులో ఎటువంటి జరగకుండా నిర్మూలించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తూ ఆ కుటుంబానికి అన్ని విధాలు అండగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా నువ్వు తెలియజేశారు నిన్ను పొడిచేటువంటి పరిస్థితి కదా వాళ్ళు అక్కడ పోయిన బిడ్డలేదు లేరు తీసుకెళ్ళారు ఇప్పుడు వాటికి సంబంధించిన ఆ పిల్లవాడు ఇన్ఫ్లుయెన్స్ అయింది ఆ పిల్లవాడు గంజాయి అయితే ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళే చెప్తున్నారు సార్ ఇక్కడ మొత్తం గంజాయి అడ్డగా మారిపోయిందని చెప్పి మేము చెప్పడం కాదు మేము చెప్పడం చెప్పడం కాదు ఈరోజు వచ్చినటువంటి నేపథ్యంలో మహిళలు చెప్తున్నారు రేపు మా భద్రత ఏంది మా బిడ్డల భద్రత ఏంది ఈ గంజాయికి సంబంధించినటువంటి ముఠా తయారైపోయిందని చెప్పి వాళ్ళే బా ఆటంగా మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది అంటే నగరాలు వదిలిపెట్టి జిల్లాకు సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్స్ వదిలిపెట్టి ఒక మండల హెడ్ క్వార్టర్లోనే ఈ విధంగా జరుగుతున్నాయంటే ఈ ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉంది ప్రభుత్వం ఏ విధంగా ఈరోజు శాంతి భద్రతలకు సంబంధించి కానీ ఉన్నటువంటి అసాంఘిక శక్తులను అరికట్టడంలో ఏ విధంగా ప్రభుత్వం వైఫల్యం చెందిందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ దానికి సంబంధించి దాన్ని అన్వేషించకుండా దాన్ని మీరు ఇట్టారు దాన్ని మారిట్టన్నారు మీరు వక్రీకరించారని చెప్పి చెప్పి రకరకాలైనటువంటి కారణాలు చెప్పడం సరైనటువంటి పద్ధతి కాదు ఇది ఖచ్చితంగా గంజాయి ముఠా ఆ పిల్లల గంజాయి మొత్తంలో ఎవరైతే వాళ్ళకి ఇచ్చారో తెలియదు గంజాయి వెచ్చల విడిగా దొరుకుతుంది కాబట్టి చిన్నపిల్లవాడు గంజాయి సేవించారణలో వైట్నర్ తాగారు అని చెప్పి చెప్పి వాళ్ళు చెప్పడానికి ఇంతవరకు పోస్ట్ మార్టం రిపోర్టే రాలేదు దానికి సంబంధించినటువంటి ఆధారాలు రాలేదు ఎట్లా వాళ్ళు ముందు చెప్తున్నారు అదే కదా దానికి సంబంధించినటువంటి దాంట్లో విచారణ పక్కదారి పడుతుంది సరిగ్గా జరగడం లేదని చెప్పడానికి ఇప్పుడు సంబంధించి ఈ రోజు పోస్ట్ పోస్టుమార్టంకి సంబంధించినటువంటి వివరాలు సేకరిస్తారు దాని మీద రిపోర్ట్ రావాలి రిపోర్ట్ వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి అంతిమంగా ఒక ఇదేద్దాం దాని రాకముందే వీళ్ళు మాట్లాడుతున్నారంటే రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు ఇది ఏమన్నా ఒక పక్కదారి పండిస్తారనేటువంటి అనుమానాలు కూడా ఈ రోజు మాకున్నాయి అందుకే ఈరోజు ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం న్యాయ పోరాటం చేస్తాం న్యాయస్థానాలు ఆశ్రయిస్తాం ఆ కుటుంబానికి న్యాయం జరిగేటువంటి విధంగా చర్యలు